Hi friends, welcome to KHAIRUNNISA'S KITCHEN. సలాం అలైకుం, నమస్తే. ఈరోజు నేను పచ్చి చేపలు, పచ్చి చింతకాయలు, దానికి కావాల్సిన పదార్థాలు అల్లం, తెల్లగడ్డ, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఈ పచ్చి చేపలు నేను నిన్న సూర్యలంక, బాపట్ల సూర్యలంక సముద్రానికి వెళ్ళాను. అక్కడ గెట్టున అమ్ముతూ ఉంటే నేను తెచ్చుకున్నాను చిన్నవి. ఆమె జాలలో నుంచి ఇస్తూ ఉంటే కిలో ఇవ్వమన్నాను. కిలో ఇవ్వమంటే ఆమె చిన్నగా చేస్తుంది. మళ్ళీ ఇంటికి వచ్చేయాలి మేము తొందరగా. ఒక ముక్కాలు కిలో తీసుకుంటే నేను అరకిలో వచ్చింది శుభ్రం చేసుకుంటే. ఇవి చింత చేపలు, చింతకాయలు వేసి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ చింతకాయలు మనం రోట్లో వేసుకొని దంచుకుందాం. ఎలా దంచుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం ఈ చింతకాయల్ని తొడియాలు తీసుకున్నాము. తొడియాలు తీసుకొని దంచుకున్నాము రోల్లో. ఇది రోలు, మనం దంచుకుంటా కూడా తొడియాలు తీసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఏమయ్యాలో చూపిస్తాను. రోల్లో ఇలాగా ఒక్కొక్క కాయ దంచుకుంటాను. విత్తనాలు చిత్తకొట్టకుండా వేసుకోవాలి. విత్తనాలు వస్తే చేదు ఉంటుంది, విత్తనాలు వేసుకోకూడదు. శాంతంగా దంచి మీకు చూపిస్తాను. పసుపు, ఉప్పు వేసుకున్నాము. వేసుకొని దంచుదాము. పసుపు, ఉప్పు వేసి దంచిన తర్వాత దీంట్లో విత్తనాలు, కాడలు మనం తీసేసుకున్నాము. దీంట్లోంచి ఇలా ఏరుకోవాలి మనం ఇట్లాగా విత్తనాలు. ఒకవేళ దీంట్లో పులుపు ఉంటే విత్తనాలని కడుక్కోవచ్చు మనం, ముందు ఏరేసేయాలి. ఇలాగా అన్ని విత్తనాలు ఏరుతాను నేను. ఈ ఈనెలు కూడా తీస్తాను దీనివి, దీని లోపల ఉన్న పీసులు, దానికి తగిలి ఉన్న ఉప్పు మళ్ళీ పులుపు వెళ్లకుండా దీన్ని కడిగి ఒకసారి చేపలు మనం కలిపేటప్పుడు దాంట్లో వేసుకుంటాను. ఇప్పుడు అంతా శుభ్రం చేసిన తర్వాత మళ్ళీ ఏమేమి వేసి దంచాలో మీకు చూపిస్తాను. చింత తొక్కు విత్తనాలు చూడండి, విత్తనాలు తీసుకున్నాను శుభ్రంగా. తొక్కు రోల్లో ఉంది. తొక్కు రోల్లో ఉంది. దీంట్లోనే మనం పచ్చిమిరపకాయలు, చిన్నుల్లిపాయ, అల్లం వేద్దాము. నేను అల్లం, చిన్నుల్లిపాయ వేసి దంచుతున్నాను. దీంట్లో గరం మసాలాలు ఏమి వేయరు. దీంట్లో పచ్చిమిరపకాయలు ఎంత కావాలంటే అంత, పులుపు ఎంత కావాలంటే అంత వేసుకుంటారు. పచ్చిమిరపకాయలు వేసుకుంటారు. తొక్కు మిగిలినా కూడా అన్నంలో కలుపుకుంటారు, చేపలు ఉన్నా లేకున్నా కూడా. చింత తొక్కు, ఈ పచ్చిమిరపకాయల తొక్కుతోనే ఎంత టేస్ట్గా ఉంటుంది ఇది. తినటానికి ఇష్టపడతారు అందరూ. చింతకాయలు పావు కేజీ 40కి ఇచ్చింది. నేను 80 రూపాయలు పెట్టి ఎక్కడ తెచ్చేదని నేను 40 రూపాయలకి తెచ్చుకున్నా. కొంచెం అంటే కొంచెం వచ్చింది మరి చింతకాయలు. విత్తనాలు బోంగా. విత్తనాలు బోంగా 150 గ్రాములు వచ్చిందేమో ఇప్పుడు నాకు తొక్కు. చూడండి, విత్తనాలు ఇన్ని పోయినాయి. మనం ఇది మెత్తగైన తర్వాత దీంట్లో మళ్ళీ పచ్చిమిరపకాయలు వేసి దంచుదాం. ఇప్పుడు దీంట్లో పచ్చిమిరపకాయలు వేసి, విత్తనాలు లేవు, విత్తనాలు ఉంటే చేదు వస్తుంది, విత్తనాలు వేసి దంచుకోకూడదు. విత్తనాలు శుభ్రంగా కావాలంటే దాంట్లో పులుపు ఉంటే కొంచెం కడిగి వేసేస్తే దాని పులుపు కూడా దీంట్లో వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని హాయిగా మెత్తగా చేసుకుందాం మనం. మెత్తగా చేసుకుంటే చేపల్లో కలిసి బాగుంటుంది. అంటే మరీ గంధంలాగా కాదు, కొంచెం మెత్తగా ఒక్క ముక్కలుగా బాగా అయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఈ ఉల్లిపాయలు కూడా సన్నగా తరుక్కొని దీంట్లో వేసేసుకున్నాము. ఇలాగా 3 ఉల్లిపాయలు తీసుకున్నాను, సన్నగా తరుక్కొని వేసుకున్నాను. అంతా కట్ చేసిన తర్వాత ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలిపేద్దాము. కలిపేసి మళ్ళీ చేపలు కలుపుకుందాము. ఓల్డ్ ట్రెడిషన్ ఇది, దీన్ని ఏమీ తిరగమాతలు గిరగమాతలు పెట్టరు. ఇప్పుడు మనం చేపలు తెచ్చుకున్నాను, బాండీలు తెచ్చుకున్నాను.
ఈ బాండిల్లో మనం తొక్కిన చింతతొక్కు, పచ్చి చింతతొక్కు వేసుకోవాలి. పచ్చి చింతతొక్కు వేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం నూనె, ఒక దోసెడు నూనె వేసుకోవాలి. ఇలా దోసెడు నూనె వేసుకొని దీంట్లో కలుపుకోవాలి. పసుపు ముందే వేసా, చాలకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు, మన ఇష్టం. నేను పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను. పచ్చిమిరపకాయలు తక్కువ వేసుకున్న వాళ్ళు కారం వేసుకోండి, ఎండి కారం. ఇప్పుడు ఈ చేపలు ఉన్నాయి కదా, ఈ చేపలు నేను దీంట్లో కలుపుకుంటాను. ఇలాగా కలిపేసుకోవాలి. నూనె మాత్రం మన కూర కన్నా డబల్ పడుతుంది, చేపలు కదా నీసు, అందుకోసం డబల్ పడుతుంది నూనె. ఇప్పుడు మనం ఇంట్లో తీసుకెళ్ళి కొంచెం చేయి కడుక్కొని పొయ్యి మీద ఈ బాండిలి పెట్టేద్దాం. పచ్చిమిరపకాయల కారం సరిపోనట్టుంది, కొంచెం కారం వేసుకుంటాను నేను. కొంచెం కారం వేసుకుని కొంచెం పసుపు వేసుకుంటాను, కలర్ కనిపించట్లేదు. ఈ చింతకాయల విత్తనాలు ఉన్నాయి కదా, దీంట్లో కొంచెం నీళ్లు పోసి పిసికి దీంట్లో కొంచెం ఉడుకుతానికి నీళ్లు చెమ్మగా వస్తాయి, కొంచెం వేసేస్తాను. ఇప్పుడు కారం ఉప్పు ఇది చింతకాయలు విత్తనాలు ఉన్నాయి కదా, దాన్ని కడిగి ఇలాగ పులుపు ఉండదు, ఇంకా దీంట్లో తీసి పడేయచ్చు. దీని రసం నేను చేయి కడుక్కుంటాను. ఈ చేపల్లో చూడండి, కొంచెం తక్కువ ఉంటే కారం వేసాను, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మెంతి పొడి కలిసినవి, పసుపు వేసాను. ఇప్పుడు ఈ కొంచెం ఈ రోలు కడిగింది, మళ్ళీ ఈ చింతకాయల విత్తనాలు కడిగింది, ఈ నీళ్లు దీంట్లో పోసేస్తాను. ఇలాగా మళ్ళీ కలిపేసి పొయ్యి మీద పెట్టేద్దాం మనము. ఇంతే. దీన్ని కాసేపు ఒక ఉడుకు వచ్చేదాకా హై మీద పెట్టుకొని దాని తర్వాత మళ్ళీ సిమ్ మీద పెడతాము. ఇప్పుడు మనం గ్యాస్ ఆన్ చేసుకుందాము.
గ్యాస్ ఆన్ చేసుకొని ఇప్పుడు మనం ఇలాగా అంటూ ఉండాలి. గరిటె పెట్టి తిప్పకూడదు, మనం చేత్తోనే ఇలాగా గిన్నెని తిప్పుకుంటూ ఉంటే లోపలిది తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం గ్యాస్ ఆన్ చేసాము. ఒక ఉడుకు వచ్చేదాకా వెయిట్ చేద్దాము. గ్యాసు హై మీద పెట్టాను, వెయిట్ చేద్దాం కాసేపు.